హాయ్ ఫ్రెండ్స్, సవారి అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to my YouTube channel. ఈరోజు మేము గుడికి వచ్చామండి. ఇక్కడ బ్రహ్మంగారి ఆరాధన జరుగుతుంది. ఇంక మేము కూడా ఎక్సైట్మెంట్ ఎలా ఉండిద్ది అని అనుకున్నాను. నేను, మా వదిన వాళ్ళు, వాళ్ళ పిల్లలు, మా హస్బెండ్ వచ్చారనమాట. ఇంకా మేము నడుచుకుంటూ వచ్చామండి. మా ఊరికి పక్కనే, లాంగ్ డిస్టెన్స్ ఏం కాదు, కొంచెం షార్ట్ డిస్టెన్స్ నడుచుకుంటూ రావచ్చు, పక్క పక్కనే ఉంటాయి. ఇంకా మేము నేను బ్రహ్మంగారి ఆరాధన అంటే ఎలా ఉండిద్ది అని అనుకున్నాను. చాలా బాగుంది. చలవ పందిరి వేశారు చక్కగా. చుట్టూరు తాటాకులతో పందిరిలాగా అల్లారండి. చాలా అద్భుతంగా నాకైతే భలే నచ్చింది చుట్టూరు. మళ్ళీ గుడి ఎదురుగా లైటింగ్ భలే పెట్టారు అసలు, చాలా నిండుగా ఉంది గుడి లోపల కానీ బయట కానీ ఎక్కడ చక్కగా పెట్టారు. బ్రహ్మంగారి ఆరాధన అంటే నాకు తెలియదండి, ఫస్ట్ టైము నేను చూస్తున్నాను అనమాట. ఎలా ఎలా ఉండిద్ది అనే ఎక్సైట్మెంట్తో ఫీల్ అయ్యాను బాగా. కానీ నాకైతే బాగా నచ్చింది. ఈ పోతులూరి వీరబ్రహ్మేశ్వర స్వామి వారిది ఉత్సవంలో తిరునాళ్ళు చేస్తారంటండి. బ్రహ్మంగారు ఆరాధన అంటే బ్రహ్మంగారు సమాధి చెందిన రోజు అంట. అందుకని ఆ రోజున బ్రహ్మంగారి తిరునాళ్ళలాగా ఆరాధన అని చెప్పి అన్నారు. నాకైతే బాగా నచ్చింది. ఇది బ్రహ్మ బ్రహ్మంగారి గుడి అంట అండి. లోపల పోతులూరి వీరబ్రహ్మేశ్వర స్వామి గారు ఉన్నారు. స సతీ సమేతంగా ఉన్నారండి. అమ్మవారు కూడా ఉన్నారు. చాలా అద్భుతంగా ఉన్నారు. చాలామంది భక్తులు వచ్చి కొబ్బరికాయ కొట్టుకుని లోపలికి వెళ్ళి కానుక సమర్పించి అక్కడ ఇచ్చిన ప్రసాదం తీసి స్వీకరించారండి. నాకైతే బాగా నచ్చింది. ఇంకా స్పెషల్ ఏంటంటే ఇక్కడ స్వామివారి కూడా ఊరేగిస్తారండి. చుట్టూరు ఒక ట్రాక్టర్ పెట్టి ఆ ట్రాక్టర్ మొత్తం పూలతో అలంకరించి స్వామివారిని అమ్మవారిని ఆ ట్రాక్టర్లో పెట్టి ఊరంతా ఊరేగిస్తారండి. పక్క ఊరికి కూడా తీసుకెళ్తారు. మా ఊరికి కూడా వస్తుంది అనమాట. ఊరేగింపుగా ఊరేగిస్తారండి. ఎంతో అద్భుతంగా జరిగింది. ఇక్కడున్న తిరునాళ్ళు ఇదేనండి. మాకు సమ్మర్ హాలిడేస్లో వచ్చే తిరునాళ్ళు ఇదే. మే నెలలో జరుగుతుంది అన్నమాట. ఎంతో బాగా జరుగుతుంది. వీళ్ళ చిన్న ఊరైనా సరే సింపుల్ సిటీగా జరుగుతుందండి ఈ తిరునాళ. మా వదిన వాళ్ళు మేము అందరం కలిసి వచ్చాము. మా మేనల్లుడు ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతున్నాడు, వాడు వచ్చాడు అనమాట. చూస్తున్నారు కదా పైన ఎంత బాగా పందిరి వేసారంటే భలే నచ్చింది. చల్లగా ఉందండి. తాటాకులతో చక్కగా పందిరిలాగా వేశారు గుడి మొత్తం, లోపల బయట అంతా బాగా నచ్చింది నాకు. మీ అబ్బాయి మా మేనల్లుడు వీడియోలో చూస్తాను నేను నేను అని చెప్పి చాలా ఎక్సైట్మెంట్ అవుతున్నాడు. హాయ్ అని చెప్తున్నారు. చూసారు కదా. ఇంకా చూసారండి ఇక్కడ స్వామివారి గుడి ఎదురుంగి లైటింగ్ ధ్వజస్తంభం అనమాట. భక్తులందరూ అక్కడ ఎందుకు ఆగారంటే కొబ్బరికాయలు కొట్టుకుంటానికి అందరికీ అదే ప్లేస్ అండి. లోపలికి నుంచి బయటకు వచ్చే వాళ్ళు అడ్డంగా ఉండటం వల్ల ప్లేస్ లేకపోవడం వల్ల అందరూ అక్కడ ఆగిపోయారు. కొట్టుకునే వాళ్ళు కొట్టుకుని లోపలికి తీసుకెళ్తున్నారు. మళ్ళీ లోపలికి వెళ్ళిన రిటర్న్ వచ్చి ఒకే ప్లేస్ అయిపోవడంతో అక్కడ క్రౌడ్ ఎక్కువైపోయింది. అందరూ అందరూ నుంచున్నారు, మేము కూడా నుంచున్నాము.
ఇంకా అక్కడే అందరూ కొట్టుకుని కొబ్బరి చిప్పలు తీసుకుని అక్కడ ఒక చిప్ప పెట్టి ఇంక లోపల తీసుకెళ్ళి కడ్డీలు, పసుపు, కుంకుమ అన్నీ సమర్పించి పూజారి దగ్గరికి వెళ్ళి దక్షిణ వేసి అక్షంతలు వేయించుకుని వస్తున్నారండి. నాకైతే బాగా నచ్చింది. ఇంకా తిరునాళ్ళు వచ్చేసరికి అక్కడ మేము వెళ్ళేసరికి స్టార్ట్ అయ్యింది. తప్పిట్ల మేళాలతో ఎంతో అద్భుతంగా చేస్తున్నారు. చాలామంది తప్పిట్లు వాళ్ళు వచ్చారనమాట. ఒక బాగా మోగిస్తున్నారు. ఇంక స్వామివారి ఊరేగింపు స్టార్ట్ అయిందనమాట. ఈలోపు మేము కొబ్బరికాయ కొట్టుకుని రావచ్చు అని చెప్పి ఫస్ట్ ఇక్కడికి వచ్చాము. మేము ఇక్కడికి వస్తే చాలామంది ఉన్నారు లేడీస్. కొబ్బరికాయ కొట్టు మా కొట్టడానికి కూడా టైం లేదు అసలు. I mean అంతమంది ఉండేసరికి మేము ఎట్టగొట్ట కొట్టుదామని చెప్పి చాలాసేపు వెయిట్ చేసాము. ఎలాగోలా ఇంకా వీళ్ళందరూ కొంచెం జరిగిన తర్వాత మేము ఇంకా స్టార్ట్ చేసాము. వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారండి. ఇంకా మేము ఇక్కడ కొబ్బరికాయ కొట్టి లోపల దర్శనం చేసుకుని ఇంకా బయటకు వచ్చిన తర్వాత బొమ్మలు అన్నీ లేడీస్కి సంబంధించిన ఏమి లేవు. ఒక్క ఒక ఆవిడ పెట్టింది, అవి గాజులు బ్యాంగిల్స్ పెట్టింది, అవి కూడా అంతగా ఏం బాగోలేదు. మిగతావన్నీ పిల్లలకు సంబంధించిన కిడ్డీ బొమ్మలు, పిల్లలు ఆడుకునే బొమ్మలు ఉన్నాయి. ఇంకేం కొనుక్కుంటామని చెప్పి ఇంక వాటిని కూడా ఏం వీడియోస్ తీయలేదండి నేను. అంటే అంత బాగా లేదులే అని చెప్పి తీయలేదు. ఇంకా చూస్తున్నారని మా మేనల్లుడు కొబ్బరికాయ కొడదామని చాలా ట్రై చేస్తున్నారు, వీళ్ళేమో కదలట్లేదు. ఇంకా అందుకని చెప్పి ఎట్టో ఒకటి ఇరుగుతున్నాడు దాంట్లో. ఫైనల్ ఎట్టగొట్ట కొట్టేశాడు వాడు. ఈ వీడియో క్రెడిట్ అంతా వాడికే, వీడియో మొత్తం వాడే తీశాడు. అంటే మొత్తం బ్యాక్గ్రౌండ్ అంతా కవర్ చేయమని చెప్పాను, వీడియో చక్కగా తీశాడు. ఇంకా నేను కూడా పిల్లలు పక్కన వదిన వాళ్ళ పిల్లలు ఉంటే ఇంకా వాళ్ళు పట్టుకుని జాగ్రత్తగా ఇంక లోనకి నేను వెళ్ళి స్వామిని దర్శించుకున్నానండి. నేను కూడా చూస్తున్నారు కదా, వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు అనమాట. నాకైతే బాగా నచ్చింది. ఇది ఊరు వచ్చేసరికి పోతుకట్ల, పర్చూరు మండలం, బాపట్ల జిల్లానండి. ప్రతి ఏడు సమ్మర్లో మే నెలలో ఖచ్చితంగా జరుగుతుంది బ్రహ్మంగారి ఆరాధన. ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు రావచ్చు. అడ్రస్ వచ్చేసరికి చెప్పాను కదా, పోతుకట్ల, పర్చూరు మండలం, బాపట్ల జిల్లానండి. ఎంతో అంగరంగ వైభవంగా చేశారు. కానీ చిన్న ఊరు కాబట్టి సింపుల్గా చేశారండి. అంత పెద్ద జాతర ఏం కాదు, నార్మల్గానే ఉందన్నమాట. లైటింగ్ పెట్టారు, ఇంక చుట్టూరు కూడా బోర్డు పెట్టారండి. మాకైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడ వచ్చేసరికి ప్రభ అనేది ఒకటే పెట్టారండి. ఒక ప్రభ ప్రభ ఏం కనిపించలేదు కానీ ఇది ట్రాక్టర్ మీద ఊరేగింపు అయితే ఉంది. బాగా నచ్చింది మాకు. అదైతే మీకు చూపిస్తాను కంపల్సరీగా. ఈ చుట్టూరు చూడండి, చిన్న చిన్నగా షాపులు పెట్టారు. ఇది వచ్చేసరికి చెప్తున్నాను కదండి, ఇట్లా ట్రాక్టర్ మీద పెట్టి అమ్మవారిని అయ్యగారు స్వామివారిని ఊరేగిస్తున్నారు. పిల్లలు జెండా అండి, చూడండి మీరే చూస్తున్నారు కదా. అదిగోండి ఇక్కడికి వచ్చి మేళ తాళాలతో ఇక్కడ అందరూ బాగా చేస్తున్నారు, ఎదురుగా ఉన్నారు. ఇంకా స్టార్ట్ చేయలేదన్నమాట. ఇదిగో చూడండి, ట్రాక్టర్ని మల్లెపూలతో జెండాలతో బాగా అలంకరించారన్నమాట. పక్కన దుర్గమ్మ తల్లి చక్కగా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారు స్వామివారు ఉన్నారు. ఇంకా చిన్నగా కరెంట్ లైటింగ్ పెట్టారనమాట, బాగుంది. ఇంకా ఇదే ఊరేగింపు చుట్టుపక్కల ఉన్న అన్ని ఊర్లకి వెళ్తుంది అనమాట. చిన్న చిన్న ఊర్లన్నీ కవర్ చేస్తుంది, పక్కన ఉన్న ఊర్లన్నీను. బాగా జరిగిద్ది అంటండి. ప్రతి ఏటా ఖచ్చితంగా చేస్తారంట ఈ సంబరం అనేది, చిన్న తిరునాళ్ళలాగా. ఇటు పక్కన చిన్న చిన్న షాపులు చూసిన గాజులు, పింగాణివి, గ్లాసెస్, కప్స్ పెద్దగా ఏం రాలేదండి, అవి అంత ఎక్కువ ఏం లేవు. ఇంకా రబ్బర్ బ్యాండ్లు, క్లిప్స్, ఇంకా స్టిక్కర్స్ అవి వచ్చినాయి. మిగతా అన్నీ బొమ్మలేనండి అవన్నీను. బొమ్మలు అంటే పిల్లలు ఆడుకునే టాయ్స్, పిస్టల్స్ ఇవన్నీ ఉన్నాయండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, వీళ్ళు డ్రమ్స్తో బాగా చేశారు. చాలాసేపు చేశారు, అరగంట పైన డ్రమ్స్తో వాయిస్తా భలే చేశారండి. ఒక మ్యూజిక్ లాగా బాగా నచ్చింది మాకైతే. ఇక్కడికి వచ్చేసరికి బెలూన్స్తోను ట్రాక్టర్స్లో అలంకరణ బాగా చేశారు. స్వామివారి దగ్గర నుంచి ఇంకా ఫోటో తీశారు వాళ్ళే. ఫోన్ ఇస్తే ఇంకా చక్కగా దగ్గర నుంచి వీడియో తీసి ఇచ్చారు వాళ్ళే అనమాట. మాకైతే బాగా నచ్చింది. ఇంక మేము కూడా కొద్దిసేపు చూద్దామని చెప్పి అక్కడ ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి నుంచున్నాము, వాళ్ళు ఏం చేస్తారా అని చెప్పి. బాగా డ్రమ్స్ అయితే వాయించారనమాట. అందరూ ఇంకా అక్కడే చాలాసేపు నుంచున్నారు, అవి వాయిస్తున్నారని చెప్పి అందరూ చూస్తూ నుంచున్నారనమాట. గుడి వెనక భాగం అండి ఇదంతా. కృష్ణుడి విగ్రహం లైటింగ్ పెట్టారు, సాయిబాబా విగ్రహం కూడా చక్క లైటింగ్ పెట్టారండి. మేము కూడా అంతా అయిపోయింది కదా అని చెప్పి ఇంటికి.